Chandrababu ఆట మొదలు పెట్టారా? అసలు సిసలు గేమ్ స్టార్ట్ అయిందా? కుమారుడికి పట్టాభిషేకం చేయనున్నారా? ఇదే సరైన సమయమని భావిస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ కు అవకాశం ఇవ్వకూడదని అనుకుంటున్నారా? అందుకే ఈ సరికొత్త నాటకానికి తెరతీశారా అంటే అవునని సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ సామాజిక వర్గం, ఆపై బలమైన మీడియా ఆ పార్టీ సొంతం. ఆ పార్టీతో కమ్మ సామాజిక వర్గాన్ని విడదీయలేం. ఎల్లో మీడియాను అంతకంటే వేరుగా చూడలేం. పైగా బలమైన పునాదులు వేసుకున్న పార్టీ అది. ఇండియన్ పొలిటికల్ హిస్టరీలోనే ఒక స్ట్రక్చరల్ గా సాగిన పార్టీ అది. అక్కడ ఏదైనా ఒక పద్ధతి సాగుతుంది. ప్రతి ఆలోచన వెనుక ఒక వ్యూహం ఉంటుంది. బలమైన వలయం సైతం ఉంటుంది. చంద్రబాబు అంతలా తీర్చిదిద్దారు పార్టీని. అయితే ఇప్పుడు చంద్రబాబు వయోభారంతో బాధపడుతున్నారు. లోకేష్ కు బాధ్యతలు అప్పగించాలని చూస్తున్నారు. మధ్యలో జనసేన అధినేత పవన్ ఉన్నారు. ఆయన్ను అధిగమించి ముందుకు వెళ్లడం ఇప్పుడు చంద్రబాబు ముందున్న కర్తవ్యం. అందుకే ఎల్లో మీడియాను రంగంలోకి దించారు. ఒక బలమైన సంకేతాన్ని ప్రజల్లోకి పంపగలిగారు. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ ఎన్డీఏ కూటమిలో సరికొత్త కాకరేపుతోంది. లోకేష్ కు పదోన్నతి ఇవ్వాలని పార్టీ సీనియర్లు కోరుతుంటే వీలైనంత త్వరగా సీఎం చేయాలని చంద్రబాబుపై కుటుంబ సభ్యులు ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. దావోస్ పర్యటనలో మంత్రి టీజీ భరత్ చాలా స్పష్టంగా చెప్పారు. భావి ముఖ్యమంత్రి nara lokesh అని తేల్చి చెప్పారు. అయితే ఇదొక్క భరత్ అభిప్రాయమే కాదు, యావత్ టీడీపీ నేతలది ఇదే ఒపీనియన్. ఈ విషయంలో కుటుంబ సభ్యులు సైతం చంద్రబాబుపై తీవ్ర ఒత్తిడి పెంచుతున్నట్లు తెలుస్తోంది. అయితే రాజకీయాలు తెలిసిన వ్యక్తి, ఆపై అవపోసన పట్టిన వ్యక్తి కనుక చంద్రబాబు తనదైన రాజకీయం మొదలుపెట్టారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని భావించారు. ఒక చిన్న పార్టీ సంకేతాన్ని పార్టీ క్యాడర్లోకి పంపించారు. ఒక పద్ధతి ప్రకారం ఎంపిక చేసిన నేతలతో ఈ డిమాండ్ను తెరపైకి తెచ్చారు. అటువంటి ఆలోచన లేదని చెప్పడం కంటే ఇక నుంచి ఈ అంశానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఒక ప్రత్యేక ప్రకటన ఇచ్చారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఎక్కడా ఖండన లేదు, కేవలం మాట్లాడవద్దని మాత్రమే ఆదేశాలిచ్చారు. కొద్ది కాలం కిందట పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన చేశారు. మరో పదేళ్ల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారని పేర్కొన్నారు. కానీ ఆ ప్రకటన వెనుక భారీ వ్యూహం ఉంది. ఇప్పట్లో లోకేష్ కు పదోన్నతి లేదని తేల్చి చెప్పడం ఒకటైతే, కుటుంబ సభ్యుల ఒత్తిడి గమనించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ తో ఈ ప్రకటన చేసి ఉంటారన్న అనుమానాలు కూడా ఉన్నాయి. చంద్రబాబు ఇప్పుడిప్పుడే పదవి వదులుకునే ప్రసక్తి లేదు. ఆయన ఒంట్లో సత్వ ఉంది. ఆపై పూర్తి ఆరోగ్యంతోనే ఉన్నారు. పైగా ఇప్పుడు గాని లోకేష్ ను తెరపైకి తెస్తే జనసేన నుంచి సమస్యలొస్తాయని చంద్రబాబుకు తెలుసు. అందుకే ముందుగా డిప్యూటీ సీఎం హోదా కట్టబెడితే పవన్ కళ్యాణ్ తో సమాన గౌరవం పొందుతారని, తెలుగుదేశం పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లగలరని, సమయం వచ్చినప్పుడు ఎల్లో మీడియాతో పాటు పార్టీ అండదండలతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయవచ్చని చంద్రబాబు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. nara lokesh పదోన్నతిపై ప్రచారం మొదలు పెట్టడం ఒక రకంగా రాజకీయ వ్యూహం. అనుకూల ప్రతికూలతను గమనించడానికి చంద్రబాబు ఈ సంకేతాలను పంపించినట్లు అనుమానాలున్నాయి. ఎల్లో మీడియాతో పాటు ఎంపిక చేసిన నేతల ద్వారా ప్రకటన చేయడం ఒకెత్తైతే వ్యతిరేకించే వారిని మానసికంగా సిద్ధం చేయడం దీని వెనుక ఉన్న ఉద్దేశం. అంగీకరించే వారు ఉండవచ్చు, కానీ వ్యతిరేకించే వారి విషయంలో ఏం చేయాలో చంద్రబాబుకు తెలుసు. అంతేకాదు, ఎన్టీఆర్ ఎపిసోడ్ సమయంలో ఇదే వ్యూహాన్ని అమలు చేశారు చంద్రబాబు. అప్పట్లో లక్ష్మీ పార్వతిని బూచిగా చూపించారు. ఆమెపై దుష్ప్రచారం చేయించడం ఒకెత్తైతే ఆమె పెత్తనం పెరిగిపోవడంతో పార్టీకి నష్టమంటూ ఎల్లో మీడియాలో కథనాలు రాయించారు. ఆ సమయంలోనే అప్పటి మంత్రి దాడి వీరభద్రారావు లక్ష్మీ పార్వతిని డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేశారు. ఈ చిన్న పాయింట్ తీసుకుని కథ నడిపించారు చంద్రబాబు. లక్ష్మీ పార్వతిని బూచిగా చూపించి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను తన వైపు తిప్పుకున్నారు. డిప్యూటీ సీఎం పదవి ఆశ చూపి తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావును, పార్టీ అధ్యక్ష పదవి ఆశ చూపి కుమారుడు నందమూరి హరికృష్ణకు ఎరవేశారు. కానీ తదనంతర కాలంలో ఆ ఇద్దరు టీడీపీలో లేకుండా పోయారు. That is Chandrababu. Chandrababu నిజంగా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చేందుకు సుముఖంగా లేరా అంటే స్పష్టంగా ఉంటుందనడంలో అతిశయోక్తి కాదు. ఇప్పటికే ప్రకటనలు చేసిన నేతలను గట్టిగా మందలించేవారు. కడపలో పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ చేశారు. కనీసం ఆయనను వారించలేదు. మరికొందరు టీడీపీ నేతలు కూడా ఇదే డిమాండ్ ను బలంగా వినిపించారు. సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే ఒక ట్వీట్ చేశారు. డిప్యూటీ సీఎం పదవికి లోకేష్ అన్ని విధాల అర్హుడని చెప్పుకొచ్చారు. అయినా సరే చంద్రబాబు స్పష్టమైన ప్రకటన చేయలేదు, నేతలను మందలించలేదు. మరోవైపు పార్టీలో వస్తున్న ఈ డిమాండ్ను లోకేష్ ఆస్వాదిస్తున్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు ఒకలా మాట్లాడారు, పవన్ సైతం తనతో సమానమైన నాయకుడేనని చెప్పుకొచ్చారు. గత ఏడు నెలలుగా పవన్ కళ్యాణ్ అదే భ్రమలో ఉంచగలిగారు చంద్రబాబు. కానీ టైం అవుతోంది, హనీమూన్ పీరియడ్ ముగిసింది. అందుకే ఇప్పుడు చంద్రబాబు ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి అని టీడీపీ నేతలు ప్రశ్నించడం ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ తో సమానంగా డిప్యూటీ సీఎం హోదా లోకేష్ కల్పించాలని డిమాండ్ చేయడం ప్రారంభించారు. అంతకు ముందే ప్రధాని విశాఖ పర్యటనను దీనికి వినియోగించారు. ప్రధాని మోడీకి ఒకవైపు పవన్ కళ్యాణ్ ఉంటే మరోవైపు చంద్రబాబు చెంతనే లోకేష్ ఫోటోను పెట్టారు. తర్వాత నేతలు ఒక్కొక్కరిగా మాట్లాడారు. అదే సమయంలో ఎల్లో మీడియా కథనాలు రాసింది. మరోవైపు బీజేపీ నేతలను అదుపులో పెట్టుకున్నారు. అయితే చంద్రబాబు ఇంత చేస్తే పవన్ కళ్యాణ్ ఒకే ఒక మంత్రదండంతో కరసడి చేశారు. తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్తో ప్రత్యేక ప్రకటన చేయించారు. టీడీపీ శ్రేణులకు లోకేష్ డిప్యూటీ సీఎం కావాలన్నట్టే లక్షలాది మంది జన సైనికులు సైతం పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నారని ప్రకటన చేయించారు. అయితే ఇంతలోనే లోకేష్ కు అవసరమైన ప్రచారాన్ని కల్పించారు చంద్రబాబు. ఇదంతా తనకు తెలియకుండానే జరిగిందని చెప్పేందుకు ఇక నుంచి ఎవరూ మాట్లాడొద్దని ఒక ప్రత్యేక ప్రకటన చేసి ఫుల్ స్టాప్ పెట్టారు. వ్రతం చెడింది కానీ దాని ఫలితం మాత్రం దక్కిందన్నట్టుంది టీడీపీ నేతల వ్యవహార శైలి.